ఓకే, సో మొత్తం ఇప్పుడు <clears throat> క్రైస్తవంలో అంటే చాలామంది చెప్తారనమాట, చాలా ఫేమస్, ఆయన పేరు RRk murthi. ఆయన రేడియోలో చెప్తుండేనంట, ఆయన చాలా ఫేమస్. మరి ఆయన ఇప్పుడు చనిపోయిండు అంటారు, మరి చనిపోయిండా బతుకుండా నాకు తెలియదు. సో చాలామంది పాస్టర్లను చూసిన ఈ 1,44,000 చదివినప్పుడు, లేదా ఆయన నామము నొసలందు లిఖించబడి ఉంది, ముద్ర ఉండాలా అని చదివినప్పుడు సగం చదివి సగం ఏదైతే మెయిన్ స్త్రీ సాంగత్యం లేదు అనేది వచ్చినప్పుడు అది జంప్ అయిపోతారు, అది ఆ వచనం జంప్ అయిపోయి వెళ్ళిపోతారు అనమాట. ఇట్లా చాలామంది కూడా లేదా ఖాళీ ఆయన నామం ఉండాలా, ముద్ర ఉండాలా అని చెప్పేసి వాళ్ళ నోటికి ఇక మనకు ఉంటుంది, మనకు ఉండాలా, లేకపోతే నరకం పోతాం ఇట్లా చెప్తారు. కానీ ఆ స్త్రీ సాంగత్యం అపవిత్రం కాదు అన్న వచనము వదిలేస్తారు. కానీ ఫస్ట్ టైము ఒక పాస్టర్ చదివిందంటే నేను చూసిందంటే ఈ ఆర్ఆర్కే. నేను చెప్తే మీరు నమ్మరు కదా, మీరందరూ క్రైస్తవులు, ఈ పాస్టర్లు కూడా ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడుగుతుండే, నేను కొన్ని వీడియోలు చూసిన. సో మరి ఆయన జవాబులు చెప్తుంటాడు. సో ఈయన చాలా ఫేమస్ కదా, అంటే మొత్తం క్రైస్తత్వం నమ్మే RRk murthi. మరి ఆయననే ఏం చెప్తుండో చూడుండ్రి. మళ్ళీ ఏంటిది, ఆ ముద్రను అనుసరించి ఆ మృగాన్ని అనుసరించిన వారికి తీర్పు జరుగుతుందంట. సో మొత్తము వచనము అంత వాక్యము ఆయననే చదువుతాడు. తర్వాత ఆ మృగము ఎవరు అని కూడా నేను చూపిస్తా. సో ఫస్ట్ అయితే ఒకసారి అదే RRk murthi, పాస్టర్ RRk murthi ఏం చెప్తాడో చూడరు, మీరే చూడరు. తర్వాత మరి మీ పాస్టరే చెప్పిండు నేను ఆయన గొర్రెని అని చెప్పేసి, కావాలంటే మీరే చూడుర్రి, తర్వాత నేను చెప్తా. ఆ మృగం కోసం చెప్తా, ఎవరు ఆ మృగం అని. రైట్.
స్పందన ప్రేక్షక లోకానికి శుభం. మీకందరికీ మా హృదయపూర్వకమైన అభినందనలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన వాక్యపాఠం ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 1 నుండి 7వ వచనం వరకు జాగ్రత్తగా వినండి. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతము మీద నిలువబడి ఉంది. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్లయందు లిఖించబడి ఉన్న 144,000 మంది ఆయనతో కూడా ఉన్నారు. మరియు విస్తారమైన జలముల ధ్వనితో, గొప్ప ఉరుము ధ్వనితో సమానమైన ఒక శబ్దము పరలోకములో నుండి రాగా విన్నాను. నేను విన్న ఆ శబ్దము వీణలు వాయిస్తున్న వైణికుల నాదమును పోలినది. వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుతున్నారు.
భూలోకములో నుండి కొనబడిన ఆ 144,000 మంది తప్ప మరి ఎవరూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారు అయి ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోతుందో అక్కడికెల్లా ఆయనను వెంబడిస్తారు. వీరు దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండటానికి మనుష్యులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనింద్యులు. వారికేమి సంభవించింది మొదలైన అనేక సంగతులు ఈ అధ్యాయంలో పేర్కొనబడినాయి. 144,000 మందిని చూచారా? యేసు వీరికి కాపరి. వీరందరూ ఆయన గొర్రెలే. ఇక్కడ వారితో పాటు తాను గొర్రెపిల్లగా మనకు కనపడడం విశేషం. 144,000 గొర్రెల్లో ఒక్క గొర్రెను కూడా ఆయన పోగొట్టుకొనలేదు. ఆ గొర్రెలకు అభయముద్ర వేసింది ఆయనే. ఈ అధ్యాయంలో ఆరంభంలో దేవుని గొర్రెపిల్ల ఉంది. రెండు మృగాలు కాదు, ఘటసర్పము కాదు. తుది పలుకు ప్రభువైన యేసుక్రీస్తుదే. మహాబబులోను కుప్పకూలిపోయింది. రాజకీయ బబులోను, మతపరమైన బబులోను అంతా కుప్పకూలిపోతాయి. మృగమును అనుసరించిన వారికి తీర్పు.
ఓకే, సో మీరు విన్నారు కదా. సో మొత్తం క్రైస్తత్వం అంతా చాలా మటుకు నమ్ముతారు ఈ RRk murthi చాలా గొప్ప. ఎందుకంటే మా ఇంట్లో కూడా అడిగిన వీళ్ళు ఎవరు, ఆయన తెలుసా అంటే తెలుసు, ఆయన చాలా ఫేమస్, ఆయన అప్పుడు రేడియోలో చెప్తుండే, ఆయన చాలా జ్ఞాని అట్లా చెప్పినుండే. మా ఇంట్లో కూడా అడిగిన, ఎందుకంటే అది అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి. సరే, సో మరి ఎవరు ఆయన గొర్రె అయితే ఓలో ఆయననే మీ RRk murthi, అది నేనే. సో ఓకే, మరి మరి ఏంటంటే మృగాన్ని అనుసరించిన వాళ్ళకి తీర్పు. మరి మృగాన్ని అనుసరించిన ఈ మృగం ఓలు అన్నది తెలుసుకోరు. మృగం అంటే ఎవరో గారు మీరు అనుకుంటుండొచ్చు, ఆ ముస్లిమ్స్ వాళ్ళు, లేదా ఒకసారి ఆ సాక్షి అయిన వాళ్ళు అన్నారు ఈ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు, ఆ ముస్లిమ్స్ వాళ్ళు అవతారు. కాదు కాదు, అది ఎవరో కాదు, ఈ ప్రభువా ప్రభువా అని అనుసరించి వారే. ప్రభువా ప్రభువా అని పిలిచేటోరు యేసు ప్రభువుని ప్రభువా ప్రభువా అని వాళ్ళు పిలుస్తారు. క్రైస్తత్వమే కదా, వాళ్ళే ఆ మృగాలు. ఎందుకంటే చూడండి, ఆయన గొర్రెలు అయితే ఎవరో మీ ఆయననే చెప్పిండు. సరే, మరి మృగాన్ని అనుసరించిన వాళ్ళ తీర్పు కదా. సరే చూద్దాం, 7వ అధ్యాయము మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం చూసుకొని, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడురి, వారు గొర్రె చర్మం వేసుకుని మీ యొద్ద కొత్తురు, కానీ లోపల వాళ్ళు క్రూర మృగము తోడేళ్ళంట. ఎవరంట? గొర్రె చర్మ, కానీ వాళ్ళు గొర్రెలు కారు, కానీ గొర్రె చర్మం వేసుకున్న వాళ్ళంట. ఎవరంటే కానీ వాళ్ళు ఎవరంట? లోపల వాళ్ళు క్రూర మృగమైన తోడేళ్ళు అంట. క్రూర మృగము ఎవరు? ఈ పాస్టర్లే. ఎవరు గొర్రె చర్మం వేసుకుని ఈ పాస్టర్లే. ఇప్పుడు మీద మరి ఎవరు గొర్రెల దగ్గరికే కదా పోవాలా. గొర్రె నేనే అని కదా చెప్పిండు మీ ఎవరు RRk murthi. సరే చూద్దాం, వారి ఫలము వల్ల వారిని తెలుసుకుందురు. అంటే ఫలమా కాదా తెలుసుకుంటే చాలు. ఆ ఫలం కూడా నేనే అని కూడా మీకు లేఖనాలు చూపించిన. సరే, ముళ్ళ పొదలో ద్రాక్ష పండ్లైనను, <clears throat> పల్లేరు చెట్లలో అంజూరపు పండ్లైనను కోయుదురా? అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలము ఫలించును. మంచి చెట్టు ఏమైతే ఫలిస్తుందా లేదా? ఖచ్చితంగా ఫలిస్తుంది. పనికి మాలిన చెట్టు కాని ఫలము ఫలించును. అంటే వీళ్ళందరూ ఎవరు? పనికి మాలిన వాళ్ళు, రైట్? మంచి చెట్టు కాని ఫలము ఫలింపనేరదు. మంచి చెట్టు ఏమవుతుంది? ఖచ్చితంగా ఫలిస్తుంది, ఖచ్చితంగా మరణాన్ని జయిస్తుంది, ఖచ్చితంగా మరణము పోతుంది. అది మరణం అయితే లేనే లేదు ఆయన గొర్రెలకు అన్నది గుర్తుపెట్టుకోండి. పనికి మాలిన చెట్టు మంచి ఫలము ఫలింపనేరదు, రైట్? మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఏమవుతుంది మరి? అబద్ధ ప్రవక్తలు ఏమవుతారు? మరి వాళ్ళ దగ్గర ఇన్నోళ్ళు ఏమవుతారు? అగ్నిగుండంలో పడవేయబడతారా లేదా? పడవేయబడతారు. మరి యేసు ప్రభు నిజమే చెప్తాడు కదా, ఆకాశం భూమి గతించు, ఆయన మాటలు గతించవు కదా. సరే, కాబట్టి మీరు వారి ఫలము వల్ల వారిని తెలుసుకుంటారు. ఎట్లా తెలుసుకోవాలా? ఫలమా కాదా అది ఒక్కటి తెలిస్తే చాలు. ఫలం అయితే ఏమవుతుంది? ఆయన గొర్రె అవుతుంది. ఫలం కాకపోతే గొర్రె చర్మం వేసుకున్న క్రూర మృగములు తోడేళ్ళు అవుతారు, రైట్? అంటే అందుకే ఈడ చూడు, మీరు అనుకుంటారు వేరే వాళ్ళు అనుకొని అబద్ధ ప్రవక్తలు ఏంది ముస్లిమ్స్ లేదా హిందువులు ఇట్లా ఎవరెవరో అనుకుంటారు అని చెప్పేసి ముందే ఎవరు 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 ముందే చెప్తుండే. ఎవరు? యేసు ప్రభు ఉన్నప్పుడే చెప్తుండే. ఏది? ప్రభువా ప్రభువా అను నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. కానీ అంటే ప్రభువా ప్రభువా అని పిలిచేది ఎవరు? ఇది మెయిన్. ప్రభువా ప్రభువా అని పిలిచేది ఎవరిని? ఎవరు పిలుస్తారు యేసు ప్రభుని? క్రైస్తవులే కదా. ప్రభువా ప్రభువా నన్ను పిలిచేవాడు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే పరలోకం అంటే నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినములో అనేకులు ఎవరు? తండ్రి చిత్తం ఏంటిది? తండ్రి చిత్తం ఏంటిదంటే యోహాను సువార్త 6వ అధ్యాయం. ఫస్ట్ తండ్రి చిత్తం ఏంటిదో మీకు తెలియదు. యోహాను సువార్త 6వ అధ్యాయము 40 వచనంలో చూసుకుంటే ఏమంటది? కుమారుని చూచి, అంటే యేసు ప్రభుని చూచి, ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తం, అంత దినంలో నేను వారిని లేపుదును అంట. ఏమంట? సజీవంగా లేపుతాడంట. నిత్య జీవం అనుగ్రహించేదే తండ్రి చిత్తం. అంటే ఏంటి నిత్య జీవం అంటే? ఎప్పటికీ చనిపోకుండా ఉంటారు అని ఎవరు చెప్పిండ్రు? తండ్రి చెప్పిండు. అందుకే యేసు ప్రభు వచ్చింది ఎవరిని? నిత్య జీవం అనుగ్రహించడానికే యేసు ప్రభు వచ్చిండు. అర్థమైందా? సరే చూద్దాం మరి. ఆ దినముల మళ్ళీ వచ్చేసేరి. ఆ దినముల అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామంలో ప్రవచింపలేదా?
నీ అంటే నీ నామంలో వాక్యములు చెప్పలేదా? నీ నామంలో దయ్యములు వెలగొట్టలేదా? వెలగొడుతురా లేదా? వెలగొడుతురు. నీ నామంలో అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమం చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పెను. ఏంటంటే అద్భుతాలు చేస్తుర్రు, దయ్యాలను ఎలగొడుతున్నారు, అయినా కానీ ఏమంటారు, మిమ్మల్ని ఎన్నడూ కూడా ఎరగనంటే ఎప్పటికీ నువ్వు మీరు ఎవడో నాకు తెలియదు బై అంటున్నట. కానీ ఎవరు తెలుసు? తండ్రి చిత్తము జరిగించిన వాడే తెలుసు. మరి ఎవరు యేసు ప్రభుకు తెలుసు? ఇది ఎవరు? ప్రభువా ప్రభు అనేటోలే మళ్ళీ దయ్యం నిలగొడుతుర్రు, వాక్యాలు చెప్తుర్రు, అద్భుతాలు కూడా చేస్తుర్రు. కానీ ఏమంటున్నంటే మిమ్మల్ని ఎన్నడూ కూడా నేను ఎరగనని చెప్తున్నట. అక్రమం చేయువారలారా నా యొద్ద నుంచి పొండని వారు చల్ పో అంటున్నట. మరి ఎవరు తెలుసు యేసు ప్రభు కంటే? యోహాను సువార్త 10వ అధ్యాయం చదువుకోండి. ఇంత ఏమని ఉంటుంది అందులో? నా గొర్రెలను నేను ఎరుగుదును, నాకు తెలుసు అంట, అవి కూడా నన్ను ఎరుగుదును. మరి ఆ గొర్రెలు ఎవరంట? ఆ గొర్రెలకు ఏమి, ఆ గొర్రెలు ఎవరు అంటే అలానే నా సొంత గొర్రెలకు నేను పేరు పెట్టి పిలిచిన. ఏంటిది ఆ పేరు అంటే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం ఇంతకు ముందు చెప్పిండు ఆయన గొర్రెనే. ఆయన గొర్రె ఏం పేరు పెట్టిండు అని చూసుకుంటే ఆ ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం ఆయన నామము, ఆయన తండ్రి నామము, నొసలి యందు లిఖించబడిన 1,44,000 మంది ఆయనతోను ఉండిరి. 4వ వచనం, వాళ్ళు స్త్రీ సాంగత్యం అపవిత్రం కానివారు. మళ్ళీ వాళ్ళు దేవుని కొరకు గొర్రె పిల్ల కొరకు ప్రథమ ఫలంగా ఉండుటకై మనుషుల నుంచి కొనబడిన వారు. వాళ్ళ నోట ఏ అబద్ధం లేదు. అంటే వీళ్ళు అబద్ధ ప్రవక్త కాదు, వాళ్ళు అనిందులు, వాళ్ళకి నిందేసే ధైర్యం కూడా ఎవరికి లేదు. రైట్? ఇది లేఖనం, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయంలో ఉన్న లేఖనం. అది మీ ఇంతకు ముందు మీ RRK murthi చెప్పిండు. మరి నేనే కదా ఆయన గొర్రె, నేను చనిపోను. మళ్ళీ ఏమంటాడు? నా గొర్రెలు నేను ఎరుగుదును, అవి నన్ను ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, అంటే ఎప్పటికీ చచ్చిపోవు. అందుకే తన నిత్య జీవం అనుగ్రహించేదే తండ్రి చిత్తం. అంటే తండ్రి చిత్తం ఏంటిది? చనిపోకుండా ఉండాలి. ఆ చనిపోకుండా ఉండేటోళ్ళు ఎవరు అంటే యేసు ప్రభు చెప్తుండు నోటితోని, నా చేతిలో నుంచి, అంటే యేసు ప్రభు చెయ్యి వదిలినందుకే కదా తండ్రి చనిపోయాడు. కానీ మళ్ళీ మమ్మ ఎందుకు వదిలిండంటే మా చెయ్యి పట్టుకొని ఆయన గొర్రెల చెయ్యి. మళ్ళీ ఏమంటాడు? నా చేతిలో నుంచి నాకంటే గొప్ప నా తండ్రి చేతిలో నుంచి ఎవరు విడిపియలేరు. అంటే అంత గట్టిగా నా చేయి పట్టుకున్నట్ట, అది మేమే ఆ గొర్రెలము అని కూడా క్లియర్ అయిపోయింది. మళ్ళీ అందులో ఒక్కదాన్ని కూడా పొడగొట్టుకోవడని ఆయన చెప్పినట్టే ఒక్కడు కూడా చచ్చిపోవడంట ఆ గొర్రెలలోకించి. అందులోకించి ఒక గొర్రె ఎవరు? నేను. సో క్లియరా? క్లియర్. మీ పాస్టరే చెప్పిండు కదా, మరి ఆయన గొర్రెలే కదా చెప్పాలా వాక్యం. అందుకే యోహాను సువార్త 10వ అధ్యాయం 1వ వచనంలో యేసు ప్రభు చెప్తాడు, గొర్రెల దొడ్డిలో ప్రవేశింపక, అంటే గొర్రెల దొడ్డిలోనే ప్రవేశించాలి. వేరొక్క మార్గంలో పోతే అంటే అది వేరే మార్గం అయిపోతుంది, యేసుకు దానికి సంబంధం. నువ్వు ఎన్నడూ కూడా, నువ్వు ఎప్పటికి కూడా నాకు తెలియదు అంటాడు యేసు ప్రభు. కానీ ఎవరు తెలుసు అంటే నా గొర్రెలు నాకు తెలుసు, వాటికి నేను పేరు పెట్టి పిలిచిన వాటికి ఖచ్చితంగా నిత్య జీవం ఇస్తున్నా అంటాడు. కాబట్టి ఏంటిదంట తండ్రి చిత్తం ఏంటిదంట? నిత్య. మీతో వాళ్ళు కూడా వాళ్ళు దయ్యాలు కొట్టిన, అద్భుతాలు చేసిన, వాక్యాలు చెప్పిన, నువ్వు ఎన్నోడో నాకు తెలియదు అంటాడు. తెలియదంటే అయిపోయిందా కదా? మరి తెలుసు ఎవరు అన్నది కావాలా? తెలుసు ఎవరు అన్నది ఎవరికి తెలియదు, నేను చెప్పేదాకా తెలియదు. సో మీ పాస్టరే చెప్పిండు కాబట్టి, ఆ గొర్రెను నేనే కాబట్టి, మరి ఆయన గొర్రెలే కదా చెప్పాలా వాక్యం. మరి వేరే పాస్టర్లు అందరూ ఎందుకు చెప్తుర్రు అని అడుగుతున్నా. కాబట్టి ఇది తండ్రి నాటిన వాళ్ళు కారు కదా, అంతేనా లేదా? సో వెళ్ళి అడగండి. మరి ఇదే సత్యమా కాదా? సత్యము. ఆయననే చెప్పిండు, అది మృగము కాదు. మళ్ళా ఏంటిది? అది మృగము కాదు, అది సర్పము కాదు. ఎవరంట? అది ఆయన గొర్రెనంట. యేసు ప్రభు చెప్పిన మాట అని చెప్పిండు, అవునా లేదా? మరి యేసు ప్రభు చెప్పిన మాట అప్పుడు నన్నే నమ్మాలి కదా. మరి ఎందుకు మరి మీరు వేరే మార్గంలో పోయారు? యేసు ప్రభు కూడా చెప్పిండు కదా, వేరొక మార్గంలో పోవద్దు, పోతే ఏమైతుంది, నేను ఎన్నటికీ మిమ్మల్ని ఎరగా అంటాడు. అంటే నేను ఏం చేయాలా? తండ్రి చిత్తం. మరి ఫలించినోడు అగ్నిగుండంలో పడతారు కదా యేసు ప్రభు. మరి ఫలించిన వాళ్ళు ఎవరు అని కూడా చెప్పాలి కదా, తెలియదు వీళ్ళకి. ఫలించిన వాళ్ళు అంటే సార్ వాళ్ళు దేవుని కొరకు గొర్రె ప్రధాన ఫలంగా ఉండుటక మంచిది. అంటే ఈ దేవుడు చెప్పిండంటే ఖచ్చితంగా ఫలిస్తుంది, అది కాని ఫలము ఫలించదు, నెరదు, ఖచ్చితంగా ఫలించే తీరుతుంది లేదా? కాబట్టి ఫలం వల్ల తెలుసుకుంటారని యేసు ప్రభు చెప్పిండు. మరి ఆ ఫలం ఎవరో కూడా ప్రకటన 14లో మేమే అని చెప్పిండు. మరి ఇప్పుడు పోయి అడగండి మరి మీ పాస్టర్ రైటా? రైట్.